లోతు ఉంటుందండి. మరి కింద కింద ఒక చాలా లోతుగా ఉంటుందండి. మధ్యలో ఇది చెవుడు కట్టిన కట్టు ఉంటుందండి. దాన్ని నడుచుకుంటూ వెళ్ళి ఒక పిల్ల తానం చేసేసి ఎత్తుకొని మళ్ళీ రోడ్డుకి వచ్చేసింది పిల్ల. మేము వెనక్కి నేర్చుకున్నామండి. అక్కడ ఏంటి అడుగులు కనిపించాయి మరి.
నిలబడు బ్లెస్ నా అమ్మమ్మ నిలబడు, పక్కన నిలబడు.
మా గండం గెలిచాడు దేవుడు, చాలా కాపాడే దేవుడు. మరి మళ్ళీ వాళ్ళ అమ్మగారు ఆవిడ మరి బట్టలు కూడా కిందప్పుడు కూడా చిన్న సబ్బులు ఇచ్చేసి ఒక క్లాత్ ఇచ్చేసి ఇది తూలుకుంటా ఉండవు చిన్నపిల్ల కదా మరి అది జాడించకుండా వాళ్ళ అమ్మ పక్కనే బట్టలు పొడుచుకుంటుంటే ఇది ఎలాగ జారిపోయి మళ్ళీ అక్కడే పడిపోయిందండి. పడిపోయి చాలా ఎరనీరండి. మరి వర్షాకాలం కదండి, పాపము రెండు సార్లు మునిగేసి మళ్ళీ మూడు సార్లు మునిగిపోయినంట, చచ్చిపోయినంత. అప్పుడంటే ఏమో దేవుడన్నా మరి హస్తంతో వాళ్ళ అమ్మకి తోసినట్టు వెళ్ళి కూడా పడిపోయిందట. ప్రభ కూడా వాళ్ళ అమ్మగారు కూడా పడిపోయినప్పుడు పిల్ల కలపట్టుకుందంట. కలపట్టుకుని అప్పుడు ఒడ్డుకు వచ్చేది అనమాట. అలాగా చాలా ప్రమాదాలు అండి. మరి దేవుడు మరి మాటలు ఇవ్వాలండి. మరి ఎంతగానో ప్రాణం చేస్తున్నామండి. మరి మెచ్చుకుందాం మాటలు ఇవ్వాలి, చక్కగా జ్ఞానం ఇవ్వాలి బిడ్డ. కానీ అవనతులు ఇచ్చి అవనతులు ఇచ్చాడు, అందం ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు బిడ్డకు. మరి ఎవరికి కలిగించాడు బిడ్డకు. మరి మీరందరూ ప్రాణం చేయమని మరి చక్కగా చక్కగా జ్ఞానము తెలివి ఉంటే మనం మామూలుగా మన మనిషిలాగా ఉంటే దాని పని దాన్ని చేసుకుంటుందండి. మరి ఏంటంటే వాళ్ళకి ఐదు గ్రామాల సంఘం ఉన్నగా సంఘం వాళ్ళ ఆ బిడ్డకేనంటే మరి చక్కగా జ్ఞానం పిల్ల బిడ్డకి ఇస్తే మరి ఆ బిడ్డకు ప్రాణం చేయండి. మరి ఎన్నో అపాయాలు తప్పించాడు దేవుడు. మరి మరి పాప కూడా మరి మరి రాజమండ్రిలో అక్కడ వైజాగ్లో ఉంటున్నారండి, పని చేసుకుంటున్నారు కాబట్టి ఆ బిడ్డకు ప్రాణం చేయండి. మరి మేమంటే కుటుంబం కట్టాలి ఎంతో కానీ ప్రాణం చేస్తున్నాం, మరి చూస్తామేమో తెలియదు కానీ మాకు మరి ఆ బిడ్డకు కుటుంబం కూడా ప్రాణం చేయమని బిడ్డలు ఇంకా మరి వయసులో జ్ఞానంలో మరి దేవుడు అంత దయవల్ల బిడ్డల దయవల్ల మరి అందరి దయవల్ల మరి ఎదగాలని చక్కగా జ్ఞానం కావాలని మరి బిడ్డకు ప్రాణం చేయండి.
సేవ్ చేయకుండా రెడ్ నొక్కేసి ఏముంటుంది కంటిన్యూ చేస్తాం.
ఎన్నో అప్పాలు తప్పించాడు దేవుడు. మరి ఒక్కటే ఉందండి బిడ్డకు, అన్నీ బాగానే ఉన్నాయి కానీ చక్కగా అన్ని పనులు చేసుకుంటుందండి. బట్టలు ఉతుకుంటుందండి, బట్టలు జాడి అంట్లు తోమదండి, పొద్దున్న గుమ్మాలు తుడిచేద్దండి. మరి అన్ని పనులు చక్కబడదండి పాప. మరి ఒక్కటే జ్ఞానం తక్కువ ఉండి బిడ్డకి. మరి చక్క మా నాన్న అమ్మ మాయ అక్క అంటదండి. మరి ఏటుందో మరి ఇంకా దేవుడు ఒక వేసిన ముళ్ళు లేకపోతే అలా పుట్టించిన దేవుడు మయం కొరానికి మరి దేవుడు వేసిన మాటలు ఇవ్వాలని బిడ్డకు ప్రాణం చేయాలి. మరి మరి బిడ్డ పుట్టినరోజు మరి చక్కగా మరి పద్నాలుగు సంవత్సరాలంతా మరి దేవుడు ఎంతగానో చల్లగా కాపాడి రకం దాసలా కాపాడి మరి బిడ్డ మరి పదిహేను సంవత్సరాలు అడిగిచ్చిన దేవుడి బట్టి వందనాలు చెల్లించుకున్నానండి. మరి ఇంకా పుట్టిన ఎన్నో చేయాలని బిడ్డ బిడ్డ జీవితాన్ని గొప్పగా జరిగించాలని దేవుడికి మహిమ మహిమ చెల్లించుకున్నానండి. మరి చిన్న సాక్షి దేవుడు ఇచ్చిన గాక.
చాలా సంతోషం అండి. ఈ నెల మరి నవంబర్ నెలలో ఇరవై ఐదు తారీఖున బ్లెస్సీ మా మేనగోడల పుట్టినరోజు. అయితే ఆ రోజు మరి కొన్ని కారణాలు కుదరక బర్త్డే కార్యక్రమాన్ని మరి చేయలేకపోయాం. అంటే బర్త్డే అంటే పెద్ద ఆంగు ఆర్భాటం కాదు, కానీ కనీసం మేము కేక్ అయినా కట్ చేయాలి కదా. దేవుని నామం చెప్పండి, స్తోత్ర, హల్లెలూయా. మరి మా సిస్టర్ గారు, మా సహోదరి ప్రభావతి గారు కొంచెం దూరంలో ఉన్నారు. అయితే మా అమ్మగారు బ్లెస్సీ అందుబాటులో ఉన్నారు. దేవుని నామం చెప్పండి, స్తోత్ర. ఈరోజు బ్లెస్సీ బర్త్డే కేక్ మనం కట్ చేద్దాం. Praise lord. అండి
యెహోవా మంచివారికి మేలు చేయును.
ఉమ్. నూట ఇరవై ఎనిమిదో కీర్తన భాగంలో నాలుగవ వచనం.
యెహోవాయందు భయభక్తులు గలవాడు
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును.
ఇలాగు ఆశీర్వదింపబడును.
దేవుని నామం చెప్పండి, స్తోత్రం. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడును. ఎలాగంటే భయభక్తులు గలవాడు అంటే భయభక్తులు కలిగిన వంటి కుటుంబము అని అర్థం. అందుకే నూట ఇరవై ఎనిమిదో కీర్తనల భాగంలో ఒకటో వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు అని రాయబడింది.
ధన్యులు.
హల్లెలూయా. ఇది కుటుంబ కీర్తన. సొలొమోను మహారాజు దావీదు కుమారుడు రచించిన వంటి నూట ఇరవై ఎనిమిదో కీర్తన భాగం ఆ, కుటుంబ కీర్తన. హల్లెలూయా. ఆ సొలొమోను ఎందుకు ఈ కీర్తన భాగం రాస్తున్నాడంటే స్వ అనుభవంతో రాస్తున్నాడు. తాను చాలా జ్ఞానవంతుడు, బాగా విద్యావేత్త, అన్ని విషయాల్లో క్షుణ్ణంగా ఆయన గ్రహించినవాడు, నెరిగినవాడు. ఆయన ఖగోళ శాస్త్రం, భూగోళ శాస్త్రం, వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం, అన్ని శాస్త్రాల్ని ఆ, కనిపెట్టినవాడు, ధ్యానం చేసినవాడు, స్టడీ చేసినవాడు ఎవరైనా ఉన్నారంటే మహాశాస్త్రవేత్త సొలొమోనే. దేవుని నామం చెప్పండి, స్తోత్రం. ఆయన వెయ్యి సామెతలు రచించాడట. వెయ్యిని ఆ, సుమారు వెయ్యి సామెతలు సుమారు రచించాడు. అన్ని రకాల శాస్త్రాలు కూడా ఆడిపోసినవాడు సొలొమోను. అంతటి జ్ఞానవంతుడు రాస్తాడు ఏంటంటే ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ, భర్త భార్య లేక పిల్లలు దేవుని పట్ల భయభక్తులు కలిగి నడుచుకుంటూ ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయో రాస్తున్నాడండి. హల్లెలూయా. ఎందుకంటే నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించుదువు. దేవుని పట్ల భయభక్తులు కలిగినటువంటి కుటుంబం, భార్య భర్త ఎప్పుడైతే మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధికి వెళుతున్నారో పిల్లలు, భర్త, భార్య వాళ్ళ దేవుని యొక్క సన్నిధిలో ఆరాధిస్తూ, పాడుతూ, ప్రభుని స్తుతిస్తూ, దేవునిలో భయభక్తులు కలిగి నడుచుకుంటూ, దేవుని యందు ఏ కార్యక్రమాల్లో ఎక్కడ తగ్గిపోకుండా, తప్పిపోకుండా, మరి తొలగిపోకుండా క్రమశిక్షణ కలిగి క్రమంగా నడుచుకున్నారో అన్ని విషయాల్లో దేవుని కోసం వెళ్ళడములో, చేయడములో, ఇవ్వడములో, దేవుని పక్షం నిలబడడంలో, దేవుని కోసం కార్యములు చేయడములో కూడా నమ్మకంగా ఉంటున్నారో వారిని దేవుడు ఎలాగ దీవిస్తాడో రాస్తున్నాడు. దేవుని నామం చెప్పండి, స్తోత్రం. మనమును సొలొమోను వలె ఆయన పట్ల భయభక్తులు కలిగి ఆయన త్రోవను నడుస్తూ భర్త భార్య పిల్లలు కూడా ఎలా ఉండాలంటే ఆయన త్రోవలో నడవాలి. చెప్పండి స్తోత్రం.
ఆయన త్రోవ ప్రేమ కలిగింది, ఆయన త్రోవ నిత్య జీవమైనది, ఆయన త్రోవ వెలుగైనది, ఆయన త్రోవ నిజంగా శాంతి సమాధానంతో కూడినది. దేవుని కోసం బ్రతికేదే దేవుని త్రోవ. హల్లెలూయా. కాబట్టి సొలొమోను అంటున్నాడు, ఇదిగో అలాంటి వారు ఎలా ఉంటారంటే నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఎలా ఉంటారట? ఒలివ మొక్కల వలె. ఎలా ఉంటారమ్మా? ఒలివ మొక్కల వలె. ఒలివ మొక్క అనేది దానికి మరణం లేదు. ఇప్పటికి వెళితే కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నాటి ఆ ఒలివ చెట్లు ఇప్పటికీ యెరూషలేములో ఉన్నాయి. దేవుని నామం చెప్పండి స్తోత్రం. ఇప్పటికీ యెరూషలేములో ఉన్నాయి, ఎందుకంటే వాటికి మరణము లేదు. హల్లెలూయా. నోవహు దినాల్లో జలప్రళయం వచ్చినప్పటికీ అన్ని వృక్షాలు మునిగి, అన్ని వృక్షాలు మురుగడి మునిగి మురుగడి చనిపోయినా కూడా ఒలివ చెట్టు ఒకటే, ఒలివ తోట మాత్రం పచ్చగా చిగురిస్తుంది. అందుకే పావురం వెళ్ళి ఒలివ ఆ మొక్కను ఆకును త్రుంచుకుని నోవహు దగ్గర తీసుకొచ్చింది. హల్లెలూయా. అందుకే అంటాడు, నీ పిల్లలు ఒలివ మొక్కల వలె భోజన బల్ల చుట్టూ ఉందురు. హల్లెలూయా. నీ ఇంట్లో నీ తండ్రితో, నీ తల్లితో, నీ బిడ్డలతో, కుటుంబంతో సంతోషంగా ఎలా ఉంటావో దేవుని మందిరములో కూడా బల్ల దగ్గర, ప్రభురాత్రి బల్ల కానీ, ప్రభు యొక్క రొట్టె ద్రాక్షరస విషయంలో కానీ, లేక దేవుని సన్నిధిలో కూర్చొని ఆరాధించడంలో కూడా ఎలా ఉంటావంటే ఒలివ మొక్కల వలె ఉంటారటండి. చెప్పండి స్తోత్రం. ఒలివ మొక్క ఆరోగ్యమైనది, సొగసైనది, అందమైనది, మృదువైనది, అది చాలా సమాధానకరమైనది, ఔషధ వృక్షం ఒలివ మొక్క. ఆకు, బెరడ, దాని యొక్క కాండం, దాని యొక్క వ్రేళ్ళు, దాని యొక్క ఆయిల్ కూడా ఒలివ మొక్క ఆరోగ్యం ఇస్తుంది. అందుకే పరో బాటసారి ఒక ఆయన పడిపోయి దొంగలు వచ్చి బట్టలు దొంగిలించి కొట్టేసి గాయపరిస్తే ఒక మరి మంచి సమరయుడు వెళ్ళి ఏం చేశాడంటే అతనికి నూనెయు ద్రాక్షరసమును పోసి, ఏ నూనె పోసాడట? ఒలివల ఆయిల్ పోసి గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని పూట కూలివానింటికి చేర్చాడు. దేవుని నామం చెప్పండి స్తోత్రం. చక్కగా రాయబడుతుంది. ఇక్కడ ఇంకో మాట ఏంటంటే ఏమని రాయబడింది అక్కడ? నీ లోగిటిని భార్య ఫలించే ద్రాక్ష వలె వలె ఉండును. దేవుడిని నమ్మిన బట్టి ఆ భార్య భర్తలు కుటుంబం ఎలా ఉంటుందంటే ఒలివ మొక్కల వలె పిల్లలు కష్టపడి ఆ కష్టార్జితం ఇంటికి వచ్చే వ్యక్తిగా, భర్తగా, యజమానిగా భర్త ఉంటాడు. భార్య ఎలా ఉంటుందట? ఓ ద్రాక్ష వలె వలె. చెప్పండి స్తోత్రం. ముళ్ళ పొదలు కాదు, దూలగుండిలా కాదు, మేకుల కాదు, గుచ్చుకునేది కాదు, మేకుల్లా కాదు, రాళ్లలా కాదు, ముళ్ళలా కాదు, ఒలి మరి దురదగుండలా కాదు. కానీ భార్య ఎలా ఉంటుందటండి? ఒలీవా I mean ఎలా ఉంటుందట? ద్రాక్షవల్లి. దేవుని నామం చెప్పండి స్తోత్రం. ద్రాక్షవల్లి చాలా చూడడానికి బాగుంటుంది కదా. దాని యొక్క ఆ ద్రాక్ష గుత్తులు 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 కాస్తా ఉంటుంది కదా, ఎంత అందంగా ఉంటాయి. హల్లెలూయా. పేషెంట్ ఎవడైనా హాస్పిటల్లో ఉంటే ఇంట్లో ఉన్నా ఏం చేస్తాం?
బ్రెడ్ తీసుకెళ్తాం, ద్రాక్ష పళ్ళు తీసుకెళ్తాం, అంతేనా? దేవుని నామం చెప్పండి స్తోత్రం. ద్రాక్ష రసము, ద్రాక్ష పానీయము కూడా మనకు సెంటర్ ఆ యొక్క షాపుల్లో దొరుకుతుంది. హల్లెలూయా. ఆ జ్యూస్ దొరుకుతుంది. అది నిజంగా మన ఒంటికి ఎంతో సత్తువ, ఆరోగ్యం, క్షేమం కలుగజేస్తుంది. ద్రాక్ష రసం ఆరోగ్యానికి, రక్తానికి పుష్టిని కలుగజేస్తూ ఉంది. హల్లెలూయా. ద్రాక్ష పండులో చేదు ఉండదు, ద్రాక్ష పండులో ఒగరు ఉండదు, ద్రాక్ష పండులో చేదు ఒగర ఉండదు, ద్రాక్ష పండులో పులుపు ఉండదు, ద్రాక్ష పండులో ఎటువంటి దురద ఉండదు. హల్లెలూయా. భార్య కూడా ఎలా ఉండాలి ఇంట్లో? మధురంగా, టేస్టీగా, ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా, ఆ ఇంటంతటికి అందరితో సమాధానకరంగా ఉండేది ఒక స్త్రీ, ఆ ఇల్లాలు, ఆ భార్య. దేవుని.